Mahaadevam హైందవమే సర్వోన్నతం. Mahaadevam టీవీ వీక్షకులకు స్వాగతం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. గురువుగారు, ధనుస్సు రాశి వారికి ఎలా ఉందంటారు ఈ సంవత్సరం మొత్తం?
ధనుస్సు రాశి వారు అంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఇంతవరకు ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈసారి ఆదాయం 5, వ్యయం 5. ఆదాయం 5, వ్యయం 5. రాజయోగం 1, అవమానం 5. రాజయోగం 1, అవమానం 5. దీని యొక్క ఫలం, ధనుస్సు రాశి యొక్క ఫలం ఎట్లా ఉంది అని చెప్పి చూస్తే, వీళ్ళకి షష్టంలో ఉన్నటువంటి బృహస్పతి ఈ సంవత్సరం మే 14వ తారీఖు నాడు సప్తమంలోకి మారుతాడు. కాబట్టి ఈ షష్టంలో ఉన్నటువంటి బృహస్పతి కంటే సప్తమంలో ఉన్నటువంటి బృహస్పతి అనుకూలవంతుడు, అనుకూలవంతుడు.
కొంచెం అనుకూలం.
శని విషయానికి వస్తే మార్చి 29 అంటే నిన్న రాత్రి మారినటువంటి శని యొక్క సంచారం వీళ్ళకి అర్ధాష్టమంలోకి వెళుతుంది. కాబట్టి అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని మరి అట్లాగే రాహు వీళ్ళిద్దరూ ఇక్కడ సంయోగం చెంది ఉండడం వల్ల వృత్తిరీత్యా కొద్దిగా చిన్న చిన్న ప్రతిబంధకాలు పడతారు. చదువుకునేటువంటి పిల్లలకి కొద్దిగా ప్రతిబంధకంగా ఉంటుంది. కాబట్టి వీటిని అధిగమించడానికి వాళ్ళు శని రాహు అంటే ఈ యొక్క రుద్రాభిషేకం, మరి అట్లాగే చండీ పారాయణ, లేదంటే కనుక దుర్గాదేవి దర్శనం చేయడం, దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వలన వాళ్ళకి క్షేమం అనేటువంటిది జరుగుతుంది, చేస్తూ ఉంటుంది.
దుర్గాదేవిని నిత్యం స్మరిస్తూ ఉండడు. అలాగే మన మకర రాశి వారు
మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల వరకు మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14. ఆదాయం 8, వ్యయం 14. రాజయోగం 4, అవమానం 5. రాజయోగం 4, అవమానం 5. అంటే మకర రాశి వారికి గురించి ఈ సంవత్సరం చెప్పాలి అని చెప్పి అంటే బృహస్పతి యొక్క సంచారం వీళ్ళకి అనుకూలమైనటువంటి స్థానంలోంచి ప్రతికూలమైనటువంటి స్థానంలోకి వెళుతుంది. అంటే ఇప్పటిదాకా 5వ స్థానంలో బృహస్పతి ఉన్నాడు వీళ్ళకి. ఈయన మే 14వ తారీఖు నాడు బయలుదేరి షష్ఠ స్థానంలోకి సంచరిస్తారు. కాబట్టి ఇప్పటిదాకా కాస్త అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు కాస్త ప్రతికూలం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. అట్లానే చెప్పినని ఎక్కువ ఇబ్బంది అయితే ఏం కాదు. మామూలు సామాన్యంగా అంటే కిందటిసారి కంటే కూడా ఈసారి కొద్దిగా ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి.
అంటే వృత్తి ఉద్యోగాల్లో
ఆ వృత్తి ఉద్యోగాల్లో తీసుకోవచ్చు, ఆరోగ్యపరంగా కూడా మనం ఆ విషయాన్ని గమనించవచ్చు. ఏదైనా సరే ఒక కొత్త ఆలోచనలు అవేమి చేయకుండా ఉండడం మంచిది.
వారు చేసుకోవాల్సిన పూజా విధానాలు ఏమిటి?
పూజా విధానాలు పంచమంలో ఉన్నటువంటి గురువు కాస్త షష్టంలోకి వెళ్తాడు కాబట్టి బృహస్పతికి సంబంధించి ఇందాక చెప్పినట్టుగా దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి కూడా చేసుకుంటే వాళ్ళకి మంచి అనుకూలంగా.
శివాభిషేకం. అలాగే మన కుంభరాశి వారికి ఎలా ఉందంటారు ఈ సంవత్సరం?
కుంభరాశి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, ఇవన్నీ కూడా కుంభరాశి కిందకు వస్తాయి. కుంభరాశి ఆదాయం 8, వ్యయం 14. ఆదాయం 8, వ్యయం 14. రాజయోగం 7, అవమానం 5. రాజయోగం 7, అవమానం 5. ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏల్నాటి శని అనేటువంటిది ద్వితీయ భాగంలోకి వెళుతుంది. ఏల్నాటి శని ఇప్పుడు కూడా ద్వితీయ భాగంలోకి వెళుతుంది. ఎట్లా అయితే మకర రాశి వాళ్ళకి ఏల్నాటి శని అయిపోయి దాన్ని ఏంటంటే మంచి రోజులు అనేటువంటివి ప్రారంభమయ్యి కొద్ది గొప్ప బృహస్పతి బలం లేకపోవడం వల్ల జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్పుకున్నాము. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి జన్మంలో బాగా లేనటువంటి శని, ఏల్నాటి శని ద్వితీయార్థంలోకి వెళ్ళబోతుంది. అంటే 7.5 సంవత్సరాలు ఏలినాటి శనిలో మొదటి 2 విభాగాలను పూర్తి చేసుకుని మూడో భాగంలోకి శని ప్రయాణం ప్రారంభం చేసినట్టు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి శని ప్రత్యేకంగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి ప్రతిబంధకాలు ఏమి ఉండవు. బృహస్పతి యొక్క సంచారం అనేటువంటిది పంచమ స్థానంలో మారుతుంది కాబట్టి ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కూడా వీళ్ళకి పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఏతాత్వాతు ఈ యొక్క బృహస్పతికి సంబంధించినటువంటి సంచారం యొక్క ఫలం చేతన కుంభరాశి వాళ్ళు కూడా రక్షింపబడతారు అని మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రతిబంధకాలు ఉంటాయి కానీ వాళ్ళు రక్షింపబడతారు. భగవంతుడి యొక్క అనుగ్రహం వాళ్ళకి పరిపూర్ణంగా ఉంటుంది.
ఇక ఈ రాశుల్లో మిగిలింది ఇక చివరి రాశి మీనరాశి.
<laughs>
మీనరాశి వారికి ఎలా ఉందంటారు?
మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఇవన్నీ కూడా మీనరాశి కిందకు వస్తాయి. మరి మీనరాశి వాళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, ఆదాయం 5, వ్యయం 5, రాజయోగం 3, అవమానం 1, రాజయోగం 3, అవమానం 1. వీటి మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి యొక్క గ్రహ సంచారం రీత్యా బృహస్పతి అనేటువంటి గ్రహం అంటే గురువు అర్ధాష్టమంలోకి వెళ్ళబోతుంది. అర్ధాష్టమంలోకి బృహస్పతి వెళ్ళడం వలన ఆయన అక్కడి నుంచి ఆయుస్థానమైనటువంటి 8వ స్థానాన్ని చూస్తాడు.
అట్లాగే లాభస్థానమైనటువంటి దాన్ని కూడా ఆయన నవమ దృష్టితోటి చూడడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క ప్రభావం చేతన మీనరాశి వాళ్ళకి బృహస్పతి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది. అయితే జన్మంలో శని సంచారం కూడా ఒక రకంగా మనం ప్రశ్నార్థకమైనటువంటి విషయం. కాబట్టి వీళ్ళు ఆరోగ్యపరంగాను మరి అట్లాగే వృత్తిరీత్యాను ప్రధానంగా ఆరోగ్యకరంగానే చెప్పాలి. అన్ని విషయాలు కూడా వీళ్ళు జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. జన్మంలో ఉన్నటువంటి రాహు వెళ్ళిపోవడం వలన అది వీళ్ళకి ప్లస్ పాయింట్. జన్మంలో రాహు వెళ్ళిపోయి వ్యయంలోకి వెళ్తాడు కాబట్టి విదేశీ వ్యవహారాలు, మరి అట్లాగే ఏమన్నా ప్రయాణాలు, లేదా చదువుకోవడానికి ఇటువంటి వాటన్నిటికీ కూడా మంచి పరిస్థితి, మంచి సమయం అని చెప్పొచ్చు. ఈ యొక్క రాహు మరి అట్లా రాహు బాగున్నాడు, శని బృహస్పతి యొక్క అనుగ్రహం లేదు కాబట్టి వీళ్ళు ఇందాక చెప్పుకున్నట్టుగా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటివి హనుమాన్ చాలీసా చదువుకోవడం, మరి అట్లాగే కనుక బృహస్పతి యొక్క అనుగ్రహం పొందడానికి దత్తాత్రేయ వజ్రకవచం కానీ లేదంటే కనుక ఇటువంటివన్నీ కూడా పారాయణ చేసుకోవడం, ఆ దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళడం, శివాలయానికి నిత్యం భగవంతుడు ఏదైనా ఎన్ని రాశులు చెప్పినా నిత్యం భగవంతుడి యొక్క సామీప్యంలో ఉండేటువంటి వాడికి గ్రహాలు ఏమీ చెయ్యవు. దాంతాహ శాంతాహ అని చెప్పి ఫలదీపికలో మొదట్లో మంత్రేశ్వరుడు ఒక శ్లోకం చెప్పారు. దానిలో సదా సానుగ్రహాగ్రహ అని చెప్పి కొన్ని లక్షణాలు ఉన్నటువంటి వాడిని ఎప్పుడు కూడా గ్రహాలు అనుగ్రహంగానే ఉంటాయి అన్నారు. ఏంటి ఆ లక్షణాలు అంటే ఎప్పుడు కూడా శాంత స్వభావంతో, మరి అట్లాగే ఎప్పుడు కూడా దానం చేసేటువంటి గుణంతో, మరి ఎప్పుడు కూడా నిత్యం దేవాలయం, మరి అట్లాగే భగవంతుడికి సంబంధంగా ఉండేటువంటి వాళ్ళకి పెద్దల యందు విశేషమైనటువంటి అనురక్తితో వాళ్ళకి సేవ చేసేటువంటి వాళ్ళకి, అంటే ధర్మపరమైనటువంటి విషయాల్లో ఉండేటువంటి వాడికి గ్రహాలు అనుగ్రహాన్ని ఇస్తాయి తప్ప వాళ్ళు ఏ ప్రతిబంధకాన్ని ఇవ్వవు.
ఒకవేళ అనుగ్రహం ఇవ్వకపోయినా చెడు మాత్రం చేయలేవు.
అది ఖచ్చితంగా అది మాత్రం ఆ నూటికి నూరు రూపాయలు సత్యం. కాబట్టి అందరం కూడా ఈ యొక్క జాగ్రత్తలను తీసుకుంటూ మరి విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ప్రశాంతంగా జీవనం చేయాలి. అందరం కూడా బాగుండాలి, భగవంతుడి అనుగ్రహం ఉండాలని చెప్పి తెలియజేస్తూ Mahaadevam హైందవమే సర్వోన్నతం ఛానల్ వారికి అట్లాగే ప్రేక్షకులందరికీ కూడా పునః విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో కూడిన శుభాశీస్సులు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి.
ఇదండి ఈ సంవత్సరపు రాసులు, విశేషాలు, వారు చేయవలసిన పూజా విధానానికి సంబంధించిన వివరాలు గురువు గారి చేత అందజేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ ఆ తగు పూజలను కూడా చేసుకుంటూ సంతోషాన్ని పొందుతూ ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాము. Mahaadevam హైందవమే సర్వోన్నతం.